దర్శి మండలం పోతారం గ్రామంలో శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి తిరునాళ్ల సందర్భంగా గ్రామస్తుల ఆహ్వానం మేరకు దర్శి నియోజకవర్గ Telugu Desam party incharge doctor Gottipati Lakshmi, T D P Janasena నాయకులు ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ముందుగా పోతారం గ్రామ మరియు దర్శి నియోజకవర్గ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ రామలింగేశ్వర స్వామి వారి అనుగ్రహంతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆమె ఈ సందర్భంగా ఆకాంక్షించారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మాత్యులు నారా లోకేష్ ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణానికి నిరంతరం పడుతున్న తపన మనం చూస్తున్నామని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రజాపాలన చూస్తున్నామన్నారు. గ్రామాలలో, పట్టణాలలో గుంతలు లేని రోడ్ల కోసం పనులు ప్రారంభించామన్నారు. ప్రతి పల్లెను అభివృద్ధి పల్లెగా తీర్చిదిద్దేందుకు మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నామన్నారు. మే నెల నుంచి తల్లికి వందనం పథకం అమలు చేస్తామని సీఎం ప్రకటించారన్నారు. ఎంతమంది పిల్లలు చదువుకుంటే అందరికీ ఈ పథకం అందుతుందని ఆమె ఈ సందర్భంగా స్పష్టం చేశారు. అవినీతి అక్రమాలకు దూరంగా అభివృద్ధి ఎజెండాగా కూటమి ప్రభుత్వ పాలన ఉంటుందని మరోసారి తెలియజేస్తూ ప్రజల ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, జనసేన నాయకులు వరికుట్టి నాగరాజు, మాజీ ఎంపీపీ పూసల సంజీవయ్య, దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పోతవరం గ్రామ నాయకులు గోపిశెట్టి నారాయణ, శేషం ఏడుగొండలు, గోపిశెట్టి ఏడుగొండలు, పూసల చిన్నయ్య, బాలయ్య, యనుమల నాగేశ్వరరావు, పూసల ఆంజనేయులు, ఉల్లి నాగురుబాబు, రంగసాయి రామచంద్రారెడ్డి మరియు పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళు మీతో పాల్పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మనం చూస్తున్నాము, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఒక మంచి ప్రజా పాలనని చూస్తున్నాము. అందరూ ప్రజలు ప్రశాంతంగా స్వేచ్ఛగా ఉంటున్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ గారు నిరంతరం మన రాష్ట్ర అభివృద్ధి కోసం, సమాజం అభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తున్నారు. మన నియోజకవర్గానికి గాను పదిహేను కోట్లు నిధులు శాంక్షన్ చేశారు రోడ్ల నిర్మాణానికి. అట్లాగే గుంతలు పూడ్చ పూడ్చడానికి ఐదు కోట్లు. సూపర్ సిక్స్ హామీల్ని కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నాము. పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం మూడు వేలు నాలుగు వేలు చేసి బకాయిలతో కలిపి మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్, రేపు ఏప్రిల్ మే నెలలకంతా స్కూల్ మొదలయ్యే టైంకి తల్లికి వందనం, అట్లాగే ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నాము.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైన్లు మాత్రమే కాదు, అభివృద్ధి అంటే ప్రజలకి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరాలి అనే విధంగా ఆయన పనిచేస్తున్నారు. యువతకి మంచి ఉద్యోగ అవకాశాలు రావాలని మహిళలు, ప్రజలు, రైతులు అందరూ ఎవరు అయినా వారు సంతోషంగా ఉండాలి, ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు అని ముందుకెళ్తున్నారు. మంచి చేసే ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ప్రజలు ఆదరించాలి, ఆశీర్వదించాలి. అలాగే మీ ఆశీస్సులు నాకు కూడా ఎప్పుడు ఉండాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. అందరికీ మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇవాళ ఈ తిరునాళ్ళలో ఇక్కడ మీతో పాటు పాల్పంచుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మనమందరం చూస్తున్నాము, ప్రజలు ఏ కలలైతే కన్నారో, ఎలాంటి నాయకత్వం అయితే కావాలనుకున్నారో అలాంటి పాలన ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ద్వారా అందరికీ అందుతుంది. అందరూ ఎంతో ప్రశాంతంగా, స్వేచ్ఛగా ఉండగలుగుతున్నారు. ముందు ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి సమపాలలో ఇవ్వగలిగే నాయకులు ఎవరన్నా ఉన్నారంటే అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ గారు నిరంతరం మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తున్నారు. అలాగే ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే బాధ్యత కూటమి ప్రభుత్వంది. మీ అందరూ ఎప్పుడూ ఇలాంటి ఒక మంచి ప్రభుత్వాన్ని ఆదరించాలి. అలాగే మీ ఆశీస్సులు నాకు కూడా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ మరొక్కసారి శివరాత్రి శుభాకాంక్షలు.
జై తెలుగుదేశం, జై జనసేన. ఇప్పుడు వరకు నాగరావు గారికి శాలువతో సత్కరిస్తున్న వందాస్ కోటేశ్వరరావు గారు. Thank you madam. మా విన్నపం.